Hi friends, welcome to my channel. మీరందరూ బాగుండారా? నేను బాగున్నా. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నేను బాగోలేదు.
రాఘవేంద్ర బాగలేడంట, అనుకొని ఉండాలండి.
Voice change,
ఇంకా హాస్పిటల్లోనే ఉన్నాం మేము, ఈడే తిరుపతిలో ఉన్నాంలేండి. ఇంకా రాత్రి అయితే నిద్రలేదు నాకు. రాఘవేంద్ర కాళ్ళలో చెయ్యి అంత నొప్పి వచ్చేసింది, అందుకే వద్దు అని చెప్పినాడు. అని చూసుకొని ఉండిపోయినాను. ఇంకా లగేజ్ అయితే ఉంది. ఇంకా వీళ్ళైతే వెళ్ళిపోయినారు, పక్క బెడ్ వాళ్ళు అయితే వెళ్ళిపోయిర్రు. ఇంకా
voice change judo అంటారు. Voice change judo.
ఎట్లుంచింది?
బాగోలేదు.
ఇంకా బట్టలు అయితే పెడతా ఉండారులేండి రాఘవేంద్రకి. ఇంకా ఈడ ఉంది బాటిల్ అయితేను. ఇంకా హ్యాపీ సంక్రాంతి అందరికీను. ఇంకా డల్గా అయితే చెప్తా ఉన్నానులేండి, నాకు మా పిల్లనికి బాగలేదు కదా, అందుకనేసి ఇంకా ఇట్లయితే ఉన్నాము. ఇంకా ఈరోజు సంక్రాంతి, సంక్రాంతి రోజు హాస్పిటల్లో ఉన్నాం మేము. ఇంకా అందుకే ఆ వీడియో అయితే ఏమి రాలేదు మీకు. ఇంకా సంక్రాంతి వీడియో అయితే ఏమి రాలేదు. శైలు అయితే నజ్జు వాళ్ళ ఇంట్లో ఉంది, మా అక్కోళ్ళ ఇంట్లో. ఇంకా ఆడోదైతే వదిలేసి వచ్చినానులేండి పాపనైతేను. ఇంకా నేను హాస్పిటల్లోనే ఉన్నా. ఈ పొద్దుటికి ఎనిమిది రోజులు అయింది మేము వచ్చే హాస్పిటల్కి. పైన సోమవారము అట్లా అయింది రాఘవేంద్రకి. ఇంకా ఈ సోమవారం అయితే ఈరోజు ఈరోజు ఏం వారము?
ఈరోజు మంగళవారం.
ఈరోజు మంగళవారమా? తొమ్మిది రోజులు అయింది వచ్చి. ఏ మంగళవారం అయిపోద్దా?
ఉమ్,
పద్నాలుగో తేదీ
శుక్రవారం వచ్చింది.
శుక్రవారం వచ్చింది, పైన శుక్రవారం వచ్చింది, ఈ శుక్రవారం కాదు.
పోయిన శుక్రవారం కదా, ఈ శుక్రవారమే.
రాంద్ర నీకు సోమవారం
శుక్రవారము, శనివారము, ఆదివారము, సోమవారం.
సోమవారం నీకు ఆడ అయ్యింది అట్లా. నేను సోమవారం కదా.
శుక్రవారం నైట్ మా ఇక్కడికి వచ్చింది.
అయ్యో అవును కదా, శుక్రవారం వచ్చింది.
ఆ,
ఇప్పుడు ఎన్ని రోజులు?
ఐదు.
ఐదు రోజులు అయింది. రేపటికి ఆరు రోజులు అవుతుందిలేండి. అసలు నాకు బ్రెయినే పనిచేయలేదు వానికి అట్లా వేసింది అనేసి. ఇంకా లేసాక అయ్యలేదు వానికి, లేపాల ఇద్దరు. మా ఇంటాయన నేను కాళ్ళు పట్టుకుంటే మా ఇంటాయన ఈ పట్టుకొని లేపిస్తాడులేండి వానికి. ఇంకా మా ఇంటాయన అయితే టీ తెచ్చకపోయినాడు. టైం వచ్చేసి ఆరు అయింది. రాత్రి అంతా నిద్ర లేదు నాకు, అందుకే బాగా పనుకొనేసిన్నాను. ఇంకా రాత్రిపూట్ల ఒకరు లేస్తే ఒకరు ఉంటాము. వాడు రాత్రిపూట్ల చాలా సతాయిస్తున్నాడు, ఇంకా అందుకనేసే. ఇంకా ఫీజు ఎంత అయింది ఏమి, ఇది ప్రైవేట్ అండి, గవర్నమెంట్ కాదు హాస్పిటల్లో. రొయల్ హాస్పిటల్ పోయింటాం మేము. ఇంకా అక్కడైతే ఏం చూడలేదు. రాఘవేంద్రకు అక్కడ చూసేలేదని చెప్పి. ఆరోగ్యశ్రీ కార్డు అన్నీ ఉన్నాయి కానీ పని చేయలేదు నాకు ఈడ. అంటే ఈ ఆపరేషన్కి అది పని చేయదంట, కొన్ని దానికి పని చేస్తుంది. ఎమర్జెన్సీ వచ్చినాం మేము, అందుకని పని చేయలేదు అది. ఐదు రోజులు ఒక వారము పది రోజుల ముందే ఆధార్ కార్డు అనే ఛీ ఆరోగ్య కార్డు అనేది మనము పెట్టాలంట. పెడితే అప్పుడు పనిచేస్తాయంట. ఏ వెంటనే వచ్చి వెంటనే ఆపరేషన్ అంటే అందుకు అయ్యలేదు అని చెప్తా ఉన్నారు వాళ్ళు. ఇంకా చూడాలి ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారో. మేడం రేపు పంపిస్తానని చెప్పా, పొద్దున నిన్న చెప్పింది పంపిస్తాను అనేసి. ఇంక ఈరోజు అయితే ఏం చెప్పలేదు, అట్లే పోయా మేడం అయితే. ఇంకా ఎట్లుందో ఏమో రాఘవేంద్రకి, వాడేమో బాగున్నాను అని చెప్తున్నాడు. రాత్రిపూట్లయితే చాలా సతాయిస్తున్నాడు. ఇంకా చూడాలి, నాకు గొంతు అయితే పోయిందిలేండి. మూ ఒక వారం నుంచి బాగా ఏడ్చేసినాను, అందుకే మక్కమైతే ఇట్లా అయిపోయింది. ఇంకా మా ఇంటాయన అయితే టీ కాఫీ తెచ్చకపోయినాడు, వస్తాడులేండి ఇప్పుడు. నా గొంతు అయితే బాగలేదు, ప్లీజ్ అడ్జస్ట్ చేసుకోండి. నా గొంతు అయితే ఒక రకంగా అయిపోయింది. ఈడైతే ఊరు లేరు, అంతా పోయినారు. ఇంకా ఆపకపేటలో అంతా ఉన్నారులే అండి.
ఆపరేషన్ చేసినారా? లేదు కదా. అవునా? చాలా ఇబ్బంది చేసినారా? చాలా వీక్గా ఉన్నారు కదా, మళ్ళీ ఎట్లా చదువుతున్నారు?
మా ఇంటాయన అయితే కాఫీ తీసుకొని వచ్చినారులేండి. ఇంకా కాఫీ అయితే తాగేస్తాము.
గోపా రాఘవేంద్ర, ఏది రాఘవేంద్ర?
రేపు పంపిస్తారో లేదో డౌట్ ఏమన్నా చెప్పలేదా మేడం ఈరోజు?
అదే నేను అంటున్నా, ఏమి చెప్పలేదు ఈరోజు అనేసి.
ఆ, ఎట్లా పోవడం మేలైతే సార్, ఊరికే ఎలా ఇబ్బంది పడేకన్నా నేను పోవాలి, పని అర్జెంట్ ఉన్నది. పోతే కానీ పాపం బాధపడతాడు.
ఏం చేయాలి ఇంకా. ఇంకా ఈ రూమ్ రెంట్ వచ్చేసి మూడు వేల మూడు వందలు ఒక నైటు ఒక పగలికి కదా.
ఆహా, మూడున్నర వేలు.
మూడున్నర వెయ్య ఇరవై నాలుగు గంటలకా?
అవును రాజేంద్ర లేపా.
ఇంకా ఇరవై నాలుగు గంటలకులేండి, మూడున్నర వెయ్యి అంట.
ఇది ఆఫ్ చేసేప్పా.
నేను ఆఫ్ చేస్తాను. నువ్వు
యాడికి ఫోన్ ఎత్తుకొని
మూడు వేల ఆరు వందలు
ఇదే నీకు అవతారాలు చేసేది.
మూడు వేల ఆరు వందలు అంట రెంట్ అయితే దీనికి.
చెయ్యి అల్లాడి వద్దు అని చెప్తున్నా, అది ఆడిస్తా ఉంటావు.
పట్టుకు వదులు. మా వీడియో ఆపకు మా.
నేను నీ పక్క పెట్టలేదులే.
ఏంది
చూడు మళ్ళీ మా ఆఫ్ చేయమా కాసేపు.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా హాస్పిటల్ అయితే ఇదే మేము అడ్మిట్ అయినింది రమాదేవి హాస్పిటల్ అనేసి. ఇంకా ఎనభై ఐదు వేలు అయితే అయిందిలేండి మాకైతేను. ఇంకా పిల్లోనికి బాగాలేదు కదా, అందుకే ఇంకా ఆపరేషన్ అయితే జరిగింది. ఇంకా ట్యాబ్లెట్లు అన్నీ అవన్నీ ఇచ్చినారు, ఇంకా అదే చూపిస్తున్నాను మీరు. ఇంకా హాస్పిటల్ ముందు బయట కూర్చున్నాను, రాఘవేంద్ర అయితే పైన ఉన్నాడులేండి. ఇంకా కార్ అయితే వస్తూ ఉంది, మా ఓనర్ వాళ్ళు అయితే కారు పంపించినారు మా ఓనరు, అందుకే ఇంకా కార్కి అయితే వెయిటింగ్ చేస్తున్నాను. రాఘవేంద్ర అయితే పైనే ఉన్నాడు. ఇంకా కారు అయితే వచ్చేసింది, మేమైతే ఎక్కేసిపోతున్నాము. ఇంకా రాఘవేంద్రనే వీడియో తీస్తా ఉన్నాడు లేండి. వాడు ఫోన్ చూస్తాను మమ్మీ అని ఇప్పించుకొనే వాడే తీసుకుంటున్నాడు వీడియో అయితే. కొంచెం బాగాలేదు కూర్చుంటున్నాడు, అంటే బస్సులో జర్నీ చేయకూడదంట, అందుకనేసి కారు మాట్లాడినారు. మా ఓనర్ అయితే పంపించిండ్రు కారు. ఇంకా కారులో అయితే పోతున్నాం మేము. ఇంకా ఇంటికైతే పోవాలి. ఇంకా రాఘవేంద్ర అయితే నిద్రపోతున్నాడు. ఇంకా అప్పుడైతే నేను కొంచెం తీసినాను లేండి, బాగా నిద్ర అయితే వచ్చింది. ఆ చేతికైతే తీయలేదు, ఇంకా సూదులు ఇచ్చినారు రాఘవేంద్రకి. మీ ఊర్లో ఎవరైనా సిస్టర్లు ఉంటే వాళ్ళ దగ్గర రేపియండి అని చెప్పి. ఇంకా మందులు అయితే అన్నీ తీసుకున్నాను, ఏడు వేలకైతే మందులు రాసి ఇచ్చిండారు.
ఒకసారి ఆఫ్ చేయి.
ఇంకా కార్లో అయితే పోతున్నాం లేండి మేము. ఇంకా పది నిమిషాలు పదిహేను నిమిషాలు ఉంటే ఇంటికాడికి వెళ్ళిపోతాము. ఇంకా ఆడ కొంచెం బాగుండే అందుకే తీసినాను. ఇంకా ప్రతి ఒక్కటి మీ దగ్గర షేర్ చేసుకుంటున్నాం కాబట్టి ప్రతి ఒక్కటి చెప్పుకుంటున్నాము. కొంచెం వీడియో అయితే చేస్తున్నాను అంతాను, మిస్ మిస్ కాకూడదు. చూసేవాళ్ళు సబ్స్క్రైబర్లు కొంచెంమంది కామెంట్ అయితే చేస్తారు మాకు, అందుకనేసి ఇంకా ప్రతి ఒక్కటి పెడతాను. ఇంకా సబ్స్క్రైబ్లు అయితే వస్తున్నారు బాగా, అందుకనేసే.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఇంటికైతే వచ్చేసినాంలేండి మేము. మధ్యాహ్నము మూడున్నర నాలుగు అయ్యింది ఇంటికి వచ్చే లోపల. ఇంకా రాఘవేంద్ర బట్టలన్నీ ఎత్తుకొచ్చింది కదా, అవైతే కొంచెం స్మెల్ వచ్చేసింది, ఆపరేషన్ అంతా జరిగింది కదా, అందుకనేసి ఇంక అన్నీ ఉతికేసిండాను లేండి. వచ్చేసి నీళ్ళు చుక్కుండలేదు, మోటార్ అయితే వేసేసినాను. ఇంకా బట్టలు అయితే అన్నీ అయిపోయినాయి. ఇంకా రాఘవేంద్ర అయితే కూర్చొని ఉన్నాడు, పాపము వానికి ప్యాంట్లు లేవు. ఇంకా అన్నీ ఉతికేసినాను, మూడు నాలుగు ఉన్నాయి అంతే వానికి నైట్ ప్యాంటు. ఇంకా అందుకే మా ఇంటి ఆయన అయితే తెచ్చకపోయినాడు లేండి, లుంగి కొట్టి కూర్చోబెట్టినాను. అందుకనేసి ఇంకా బట్టలు అయితే ఏమీ లేవు, అన్నీ ఉతికేకేసినాను. ఎమర్జెన్సీగా ఇట్లా అయిపోయింది కదా, అందుకే పోయినాం మేము హాస్పిటల్కి అయితే. ఇంకా రాఘవేంద్రకి అయితే బ్యాండేజ్ అట్లే ఉంది చేతికి. ఇంకా ఇంటికైతే వచ్చినాము. మాత్రలు అయితే ఎన్ని ఇచ్చినారు చూడండి. ఇంకా ఇవన్నీ ఇచ్చినారు మాత్రలు, దీంట్లోనే మాత్రలే ఉన్నాయి. ఇంకా ఇవిను మాత్రలే ఇచ్చినారు. ఇవన్నీ మాత్రలే, ఇవన్నీ ఇవన్నీ మెడిసిన్లు. ఇది ఆయిల్ ఆయిల్మెంటు. ఇంకా ఇవన్నీ ఇట్లా సెట్ వేపియాలంట సూది. మూడు రోజులకి ఇచ్చినారు ఇట్లా. ఇంకా సూజీలు అయితే ఇవి ఇంట్లో వేపియాలంట ఇవన్నీను. ఇంక ఇవన్నీ అయితే సెట్టు పొద్దున సాయంత్రము, పొద్దున సాయంత్రము, పొద్దున. ఇప్పుడు ఏపి వేపించేసినాను. ఇంకా ఎక్కొచ్చిండే సిస్టర్ వేసేకి వేపించినాను, ఎక్కొచ్చిడే వేసిపోయిందిలేండి. ఇంకా ఇన్ని మందులు అయితే ఇచ్చిండారు. ఇంకా ఒక ఆపరేషన్ అయితే అయిపోయింది, ఇంకొక ఆపరేషన్ అయితే చెయ్యాలా రాఘవేంద్రకి. ఇంకా శైలుని వదిలేసిపోయినానని కొంచెం డల్గా ఉందిలేండి అమ్మి. ఇంకా నేనైతే ఇంకా కొంచెం పని ఉంటే బయటకు అయితే వచ్చినాను ఇప్పుడే. ఇంకా మాత్రలు అయితే ఇన్ని ఇచ్చినారు. ఇవి పది రోజులకు మాత్రమే ఇచ్చిండేది. ఇంకా దీంట్లోనూ మాత్రలు ఉన్నాయి లేండి. నిదానంగా మింగు, నీళ్ళు తక్కువ మింగు, ఏ మాత్రను వేస్ట్ చేయొద్దు రవీంద్ర, చాలా కాస్ట్లీ. దీని తేడా మాత్ర
ఏడు
కాదు, దీని ఇదా రే, అవి రెండు ఒకే రకంగా ఉన్నాయి చూసుకో.
ఇదా మూడు ఉన్నాయి.
ఇంకా ఇవైతే దీంట్లో వచ్చింది మాత్రలు బాక్స్లో. ఇంక ఇదైతే మధ్యాహ్నం ఒక పూట వేసుకోవాలా, బ్లడ్ పడేకి, బ్లడ్ది. ఇంకా ఇదంతా మొత్తము ఏడు వేలు తీసుకున్నారు ట్యాబ్లెట్లకే. ఇన్నైతే ఇచ్చినారు రాఘవేంద్రకి.
ఇంకా ఇది డ్రెస్సింగ్ చేసేటప్పుడు ఆయిల్మెంట్ అయితే వేయాలి వానికి. ఇంకా ఒక ఆపరేషన్ అయితే ఉందిలేండి, పది రోజులు పోవాలి మేము. ఇంక పది రోజుల వరకు ఇవైతే వాడాలా. ఇంకా పది రోజులు ఆడే ఉందాము అనుకున్నాము. ఇంకా ఆడే ఉంటే బెడ్ ఛార్జ్ వచ్చేసి మూడున్నర వెయ్యి వేస్తున్నారు బెడ్ ఛార్జ్కి. ఇంకా అందుకే ఇంటికి వచ్చేసినాము మేము, పది రోజుల తర్వాత వస్తాము అనేసి. ఇంకా ట్యాబ్లెట్లు అన్నీ ఇచ్చినారు. మళ్ళీ పోవాలా ఇంక పది రోజులు ఉంటే. ఇంకొక ఆపరేషన్ చేపియాల రాఘవేంద్రకి, ఇంకా అదైతే చేపించేస్తాము. ఇంకా ప్లీజ్ మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ. టైం వచ్చేసి తొమ్మిది అయింది. ఇంకా మా ఇంటి ఆయన అయితే ప్యాంట్ తెచ్చెక్కినాడు లేండి రాఘవేంద్రకి. ఇంకా టైం వచ్చేసి తొమ్మిదిన్నర అయింది. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.